మన రాష్ట్రంలో తిరుమల శ్రీవారి విషయంలో జరుగుతున్న సంఘటనలు ఎంతో దురదృష్టకరమని bjp రాష్ట్ర అధికార ప్రతినిధి వల్లూరి జయప్రకాష్ ఆందోళన వ్యక్తం చేశారు. గుంటూరులో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
గత కొద్ది కాలంగా ఆంధ్ర రాష్ట్రంలో అత్యంత దురదృష్టకరమైనటువంటి సంఘటనలు దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి మీద ఆ ప్రాంతంలో జరిగినటువంటి కొన్ని అమానుషమైనటువంటి సంఘటనలు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ప్రక్షాళన చేసే దానిలో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి మొదలు పెట్టాలని చెప్పి ఏదైతే మొదలుపెట్టారో దానిలో భాగంగా మొదలైనటువంటి ప్రక్షాళన కార్యక్రమంలో అత్యంత విషాదకరంగా, అత్యంత బాధాకరమైనటువంటి విషయం, స్వామివారిని సేవించటంతో పాటుగా వారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి భక్తులు తన్మయత్వం చెందుతుండేటటువంటి పరిస్థితి నుంచి ఇవాళ అతి పవిత్రమైనటువంటి తిరుపతి లడ్డూలో కొంత అడల్టరేషన్ జరిగింది అనేది, ఏదైతే కల్తీ జరిగిందని రిపోర్ట్స్ వచ్చినాయో, ఈ దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి స్వామివారి భక్తులందరూ కూడా బాధపడినటువంటి సంఘటనలు జరిగినాయి. దాన్ని ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి, గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయం చేసే ఉద్దేశంతో, అక్కడ ఉన్నటువంటి కమ్యూనల్ డిస్ప్యూట్స్ పెంచేటటువంటి ఉద్దేశంతో చేసిన తప్పుని అంగీకరించి క్షమించవలసిందిగా కోరకుండా ఎదురుదాడి మొదలుపెట్టి అక్కడికి వెళ్ళి తిరుమల క్షేత్రంలో కూడా రచ్చ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఆ దేవదేవుడే అతన్ని అడ్డుకోవడం జరిగింది. నిన్న ఏదైతే శుక్రవారం నాడు అతను వెళ్ళి స్వామివారి దగ్గర దర్శనం చేసుకుంటానని మాట ఇచ్చాడో, మరి ఏ కారణం చేతనో అక్కడ డిక్లరేషన్ మీద సంతకం పెడతానికి నిరాకరించి దర్శనం చేసుకోకుండానే పారిపోయాడు. భారతీయ జనతా పార్టీ ఒకటే చెప్తా ఉంది, ఈ దేవదేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏ మతానికి సంబంధించిన వ్యక్తి అయినా కూడా ఆహ్వానితుడే, కానీ అక్కడ ఉన్నటువంటి సనాతన సాంప్రదాయాన్ని, ఆగమ శాస్త్రాన్ని అనుసరించి ఏదైతే ధర్మం ఉందో, ఏదైతే పాటించవలసి ఉందో దాని ప్రకారంగా నియమ నిబంధనలకి ఉంటే మాత్రమే స్వామివారి దర్శనం చేసుకోవాలి తప్పితే ఇటువంటి దొంగ ఆలోచనలతోటి ప్రజలను తప్పుదోవ పట్టించి మరలా ప్రజల మధ్య కుల మతాల పట్ల విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేయటాన్ని భారతీయ జనతా పార్టీ ఆక్షేపిస్తూ ఉంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో 18 లారీల్ని నెయ్యిని వెనక్కి పంపించాము మేము, అది అడల్ట్రేషన్ జరిగితే అని చెప్పి వారు స్వయంగా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఒకటే ప్రశ్నిస్తూ ఉంది, 18 లారీలు మీకు అడల్ట్రేషన్ తోటి నెయ్యి దొరికితే మీరు దాన్ని టర్మినేట్ చేయకుండా ఎందుకు ఉంచారు ఆ కంపెనీని? అదేవిధంగా వారిని ఎందుకు అరెస్ట్ చేయించలేకపోయారు? ప్రజల మధ్యకి తీసుకురాకపోయినా అంతర్గతంగా మీరు కనీసం వారిని కంపెనీని టర్మినేట్ చేసి ఒక మంచి కంపెనీని ఎందుకు కంటిన్యూ చేయలేకపోయారు? ఇది భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తూ ఉంది.